తోబుట్టులే నిన్ను నిందల పాలు చేయొచ్చు, మీ అత్త మామలే నిన్ను నిందల పాలు చేయొచ్చు, ఏమండి మీ బంధువులే నిన్ను నిందల పాలు చేయొచ్చు, మీ స్నేహితులే నిందల పాలు చేయొచ్చు. నేను చెప్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు నీ నిందను తొలగిస్తానంటున్నాడు. చప్పుడుగా దేవుడు కనపరుచుకుందాం.
ఆమేన్. హల్లెలూయా.
నీ నిందను తొలగిస్తాను, నీ బాధను తొలగిస్తాను, నీ శ్రమను తొలగిస్తాను, నీ దుఃఖమును నాట్యముగా మారుస్తానంటున్నాడు.
ఆమేన్.
అలాంటి దేవుణ్ణి ఆరాధించడానికి రాకుండా ఎక్కడో రోడ్ల మీద కూర్చుంటే, ఎక్కడో బజార్లో కూర్చుంటే, ఎక్కడో వీధుల్లో కూర్చుంటే ఏమంటే నీకు ఆశీర్వాదం వస్తుందా? పొలములోకి ఎంతమంది వస్తారో అంతమందికే కూలిస్తాడు రైతు. ఈ ప్రార్థననే పొలములోనికి ఎంతమంది వచ్చారో అంతమందికి ఆశీర్వాదం ఇస్తాడు జీవము కలిగిన దేవుడు. కాబట్టి మీరేం చేయాలి? అందుకే భక్తుడు ఏమన్నాడు? నీవు నీ ఇంటి వారు నీతో ఉండువారు నిజమైన దేవుని తెలుసుకొని ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించాలి. ఆయన పిలుస్తున్నారు, రండి, పిల్లలైనా పెద్దలైనా యవనస్తులైనా వృద్ధులైనా నా సన్నిధికి వస్తే నేను వారిని దీవిస్తాను. ఏమన్నాడు? పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును.
ఆశీర్వదిస్తాడు,
ఒకటి, నీ కన్నీటిని తుడుస్తానంటున్నాడు. రెండవది, నీ నిందను తొలగిస్తానంటున్నాడు.
తొలగిస్తాడు.
ఇంకేం కావాలి మనకి? మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభు మాటలు ప్రతి ఒక్కరి హృదయాలు ఫలింప చేయను గాక.
ఆమేన్.